అన్న ఇది
మాది జహీరాబాద్ కోహిర్ మండల్, గొట్టిగారిపల్లి, తెలంగాణ.
తెలంగాణ. ఇక్కడ ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు మీరు?
Rambabu dairy farm.
Rambabu dairy ఫామ్కి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారన్న మొత్తం?
10 గేదెలు తీసుకున్నాం.
10 గేదెలు తీసుకున్నారు. పాలు చూసుకున్నారా?
చూసుకున్నాం.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇచ్చాడు మీకు?
తిరిగి ఇచ్చాడు.
ఫ్రీగా ఇచ్చాడు. మామూలుగా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదన్న?
ఏమి ఇబ్బంది లేదు.
ఎటువంటి మోసం గట్రా ఏమీ లేదు కదా?
ఏం లేదు.
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చి 10 గేదెలు తీసుకున్నారు. ఓకే.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు dairy farm అండి. మా దగ్గర వచ్చి పూరి హర్యానా ముర్రా జాతి గేదెలు తక్కువ రేటుగా దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 కానించి 1,30,000 దాకా ఉంటాయండి. పాలు విషయానికి వస్తే 12 లీటర్ల కానించి 16 లీటర్ల కానించి 18 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర మా ఫామ్లో ఉంటాయండి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీకు 2 గేదెలు తీసుకుంటే మీకు డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. 2 గేదెల నుంచి 3 గేదెలు తీసుకుంటే 3 కానీ 4 కానీ 5 కానీ 10 కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ గట్రా మేము రాంబాబు డైరీలో ఉన్నదండి. ఈయనకి గేదె అయితే మీరు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. మాది ఇక్కడ రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. మాదే ఉందండి రూమ్ ఫెసిలిటీ గట్రా ఉందండి. అదే సూడి గేదె అయితే మీకు ఎన్నాటికి హామీ ఇస్తానండి. 20 రోజులు గ్యారంటీ ఇస్తానండి. మీకు ఎటువంటి తేడా వచ్చినా మీకు గేదె ప్లేస్లో గేదెని మార్చిస్తానండి. మీకు లెటర్ గట్రా రాసిస్తానండి. చూడండి సార్, ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. ఊరు హర్యానా ముర్రా రూపాయి కాసు రింగ్ అండి. ఇది ముర్రా అండి, హర్యానా ముర్రా అండి. 1,00,000 రూపాయలు పడుతుందండి. పాలు వచ్చి 7-7 14 లీటర్లు పాలు అవుతుందండి. మా దగ్గర 80,000 కానించి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక రూపాయి గట్రా మీరు పెట్టక్కరొద్దండి. నేరుగా రండి నా ఫామ్కి. మీ గేదె మీద 10,000 20,000 నీకు తగ్గించేస్తాం జరిగిద్దండి. ఈ గేదె వచ్చి మీకు 1,20,000 పడుతుందండి. మీకు రోజు మీద 20 లీటర్లు ఇస్తుందండి గేదె. ఇది హై క్వాలిటీ బర్రె అండి. ఇది ఈ బర్రె చూడండి ఎంత బారు ఎంత ఇదిగా ఉందండి. ఈ గేదె వచ్చి పొద్దున్న 7 సాయంకాలం 7 అవుతుందండి. ఇది వచ్చి 90,000 పడుతుందండి. ఊరి హర్యానా ముర్రండి, రూపాయి కాసు రింగ్ అండి. ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. 8-8 16 లీటర్లు అవుతుందండి. మీకు రూపాయి కాసు రింగ్ అండి. మంచి క్వాలిటీ అండి ఇది. చూడండి సార్, ఈ గేదె వచ్చి 80,000 పడుతుందండి. ఇది పొద్దున్న 6 సాయంకాలం 6 12 లీటర్లు అవుతుందండి. ఇదేనండి స్టార్టింగ్ రేటు 80,000 రూపాయలు. 80,000 గేదె పొద్దున్న 6 సాయంకాలం 6 12 లీటర్లు అవుతుందండి. రేటు వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, 80,000 కాడి నుంచి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక రూపాయి కాట మీరు పెట్టక్కరొద్దండి. మామూలు ఎప్పుడు 40 గేదెలు ఉంటాయండి. మీకు నచ్చినవి తీసుకొచ్చండి వచ్చి.
ట్రాన్స్పోర్ట్ మళ్ళీ చెప్తున్నానండి, మీకు 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. 2 కానీ నుంచి పైన తీసుకుంటే 2 కానీ 3 కానీ 10 కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మీరు డైరెక్ట్గా రండి, గేదె మీద 10,000 20,000 మీకు తగ్గించిస్తానండి.